శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 28వ తేదీన శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనికి అధిపతి శనిదేవుడు. సంపదకు శ్రేయస్సుకు కారకుడు శుక్రుడు. ఈ ప్రభావం కొన్ని రాశులకు మంచిని చేస్తుండగా మరికొన్ని రాశులకు ప్రతికూల పరిణామాలు ఎదురుకానున్నాయి. దీనివల్ల రాసుల వారు సొంతింటి కలను నెరవేర్చుకుంటారు. కుంభరాశిలో శుక్రుడు సంచారం చేయడం వల్ల ఏ ఏ రాశులు ఏ విధంగా లాభం పొందుతున్నాయి, ఏ విధంగా ఆర్థిక ప్రయోజనాలు సాధిస్తున్నాయో నేడు తెలుసుకుందాం. ఇందులో మొదటిగా ఉన్నది వృషభ రాశి. ఆస్తికి సంబంధించిన శుభవార్తలను అందుకుంటారు. జీవితంలో ఎక్కువ సుఖశాంతులతో జీవిస్తారు వృషభ రాశి వారు. విద్యార్థులకు ఈ సమయం వీరికి అనుకూలమైన సమయం. మనసు చదువుపై పెడతారు. అలాగే ఆరోగ్యం గురించి కూడా వారి తల్లిదండ్రులు ఆలోచించాలి వృషభ రాశి వారికి. ఇక ఉద్యోగులు వృత్తిలో నైపుణ్యాలను పెంచుకుంటారు. వృషభ రాశి వారు అందరూ కూడా వీరి లక్ష్యాలను సాధించే పట్టుదలకు మంచి సమయం ఇదే అని చెప్పవచ్చు. ఇక ప్రేమలో పడే అవకాశం కూడా వీరికి ఈ సమయంలో ఉంది. పనులు పూర్తి చేయడంలో వృషభ రాశి వారు ఈ కొత్త సంవత్సరంలో ఎంతో ఉత్సాహంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక తదుపరి మేషరాశి వారు. వీరు కలలు నిజం చేసుకునే ఆలోచనలో ఉంటే ఇది సరైన సమయం అని చెప్పొచ్చు. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన ప్రతి విషయంలోనూ కుటుంబ సభ్యులు అండగా నిలబడతారు. వీరికి ఆర్థిక పరిస్థితి ప్రబలంగా మారడంతో పాటు నలువైపుల నుంచి వీరికి డబ్బే డబ్బు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలను పెంచడంతో పాటు కీర్తి ప్రతిష్టలను శుక్రుడు అందించబోతున్నాడు. కొద్ది కాలం నుంచి ఇతరులతో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అయిపోతాయి. ఈ రాశి వారు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అదనపు ఆదాయానికి కూడా మార్గాలు తోడవుతాయని చెప్పవచ్చు. ఇక తదుపరి వృశ్చిక రాశి వారు. ఇప్పటి వరకు పెళ్లి కాని వారు అయితే ఎవరున్నారో వారికి జీవిత భాగస్వామి ఈ వీరి జీవితంలో ఈ సమయంలో అడుగు పెట్టబోతుంది. కుటుంబ సభ్యులందరితో సంతోషంగా గడుపుతారు. కెరీర్ ప్రమాణంగా ప్రమోషన్ రావడంతో పాటు వేతనం పెరగడం, కొత్త బాధ్యతలు రావడం కూడా వీరికి జరుగుతాయి. ఎప్పటి నుంచో కలలు కంటున్న సొంతింటి కల కూడా ఇప్పుడు నెరవేరబోతుంది. చేసే ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో వీరు పూర్తి చేయాలి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక కూడా ఈ సంవత్సరం వీరికి తీరబోతుంది. స్థిరాస్తుల వల్ల మంచి లాభం ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా వచ్చే ఏడాది ఏ మూడు రాష్ట్రాల వాళ్ళకి ఎలాంటి లాభాలు కలగబోతున్నాయో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.